यानी ताली बजाने वाली के सामने आ गई बड़ा मजा आई हम लोग के सारे के सारे ట్రాన్స్ఫర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం దాన్ని మన ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అవర్నేసి కల్పించడానికి ఒక ర్యాలీని ఏర్పాటు చేస్తుంది ఈరోజు మన జాయింట్ కమిషనర్ గారు కమిషర్ ట్యాక్స్ వారి యాత్రలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు అయితే ముఖ్యంగా ఏంటంటే మన గౌరవ ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి డెసిషన్ వల్ల మనకి యొక్క జిఎస్టీ రూపంలో దాదాపు ఎయిట్ థౌజండ్ కోర్స్ కూడా మనకి బెనిఫిట్ వస్తుంది పబ్లిక్కి కాబట్టి ఈ యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో అంటే ట్యాక్సెస్ని తగ్గించేసి పబ్లిక్కి మనకి ఇంకా ఎక్కువగా వాళ్ళకి కొనేటటువంటి వీధులు కల్పించడం అంటే వాళ్ళకి ఎక్కువగా ఉన్నా కూడా వస్తువులు రేట్లు ఎక్కువ ఉంటే కొన్ని కొనలేని పరిస్థితులు ఉంటాయి మనకి తెలిసిందే కాబట్టి వాళ్ళందరికీ కూడా తక్కువగా చేసేసి ట్యాక్స్ని చేయడం వల్ల వాళ్ళు ఎక్కువ మంది దాని బెనిఫిట్ ఉపయోగించుకొని ప్రజలు పొందే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సందర్భంగా మనం ఇది ఈ అవేర్నెస్ కల్పించడానికి పబ్లిక్కి మనం టైల్ని ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ప్రజలందరికీ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఏదైతే కమర్షియల్ ట్యాక్స్ ద్వారా తగ్గించారో జిఎస్టీ ద్వారా తగ్గించారో ఆ ట్యాక్స్లో రూపంలో చిన్న బెనిఫిట్ పొందుతూ మీరు ఈ యొక్క అవకాశం సదుపం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను